అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండగ శుభాకాంక్షలు అండి. ఈ పండగ రోజు అందరూ కూడా సంతోషంగా గడపాలని, ఈ సంవత్సరాంతం కూడా, ఈ సంవత్సరం మొత్తం కూడా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. సంక్రాంతి ఆఫర్లు అయితే బెన్యూ కావచ్చు, మొబైల్ ఎలక్ట్రానిక్స్ కావచ్చు, వాటి మీద సంక్రాంతి ఆఫర్లు చాలా ప్రకటించారండి. సోనో విజన్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు కూడా ఏసీలు, ఫ్రిడ్జ్లు వీటి మీద కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీ దగ్గరలో ఉన్నటువంటి షోరూమ్ని, లక్కీ డ్రాస్ కానీ అవన్నీ ఉన్నాయంట, షోరూమ్ని విజిట్ చేయండి. హంటర్ 350 1,49,900 నుండి ప్రారంభం అంటండి. అబ్బో. సరే, ముందుగా ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. సంక్రాంతి పర్వదినం సందర్భంగా మంగళవారం ఈనాడు కార్యాలయానికి సెలవు, అంటే బుధవారం సంచికి వెలువడదు. రేపు పేపర్ అనేది ఉండదండి, ఈ ఒక్కరో అంటే ఈరోజు సెలవు కాబట్టి. ఈ క్రాంతి నిలిచేలా బస్సులు కిక్కిరిసిపోయాయి, రైళ్లు కిటకిటలాడాయి, విమానాల్లోనూ ఖాళీ లేవు. ట్రాఫిక్ పద్మవ్యూహాలు ఛేదించుకుని ఊళ్లకు చేరుకుని ఉంటారు. ఈ 3 రోజులు బంధువులతో సందడిగా గడిపేసి పండుగను ఆహ్లాదంగా చేసుకుని వేడుకలను మొబైల్స్లో బంధించి స్టేటస్లోనో ఇన్స్టాల్లోనో పోస్ట్ చేసేసి హడావుడిగా తిరిగి వచ్చి మళ్ళీ రోజువారీ పనుల్లో పడిపోతాం. పండగంటే అంతేనా? 3 రోజుల ముచ్చటేనా? ఈ సంక్రాంతి శోభ ఏడాదంతా ఉంటే ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం రండి. లోపల పేజీలో రాశారండి. అసలు ఈ పండగ ఈ 3 రోజులనే కాకుండా ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ పండగ వాతావరణం నెలకొనేలా ఏం చేయాలి అనేది లోపల పేజీలో ఒక కథనంలాగా రాశారనమాట. భక్తజన సంద్రం త్రివేణి సంగమం, అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక ప్రారంభం. మహాకుంభమేళాకు భారీగా తరలివచ్చిన భక్తులు. తొలి రోజు 1.65 కోట్ల మంది స్నానాలు. బా, మహాకుంభమేళా. జ్యోతి వెలిగించి వేడుకలను ప్రారంభిస్తున్న ప్రధాని మోదీ. చిత్రంలో PV Sindhu, doctor Nageswara Reddy, Chiranjeevi, Lok Sabha speaker Om Birla. Sankranti వేడుకల్లో ప్రధాని. భోగిమంట వెలిగించిన మోదీ. రైతులకు సుసంపన్నమైన పంటలు చేతికి రావాలన్న ఆకాంక్ష. ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంట పండగ సంబరాలు. హాజరైన పలువురు ప్రముఖులు. అది పరిస్థితి. చిరంజీవి గారు కూడా ఢిల్లీలో వెళ్ళారంట, అక్కడ సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. మరొక వార్తలోకి వెళ్తే, బాలలకు బంగారు భవిష్యత్తు, అందుకోసం రాష్ట్రంలో ఎర్లీ చైల్డ్హుడ్ అభివృద్ధి కార్యక్రమం. ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. నారావారిపల్లెలో భోగి పండగ సందడి, కుటుంబ సమేతంగా పాల్గొన్న సీఎం. మహిళలకు ఈ ఆటో రిక్షాల పంపిణీ, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన.
ముఖ్యమంత్రి చంద్రబాబు స్వస్థలమైన నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా సోమవారం భోగి పండుగను ఘనంగా నిర్వహించారు. మహిళలకు ముగ్గుల పోటీలు, పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను ముఖ్యమంత్రి చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు, మంత్రి లోకేష్, బ్రాహ్మణి దంపతులు, బాలకృష్ణ, సతీమణి వసుంధర, ఇతర కుటుంబ సభ్యులు వీక్షించారు. లోకేష్ కుమారుడు దేవాంశ్ సైతం ఈ పోటీల్లో పాల్గొన్నాడు. ఆటల్లో విజేతలకు సీఎం చంద్రబాబు బహుమతులు అందించారు. గ్రామంలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. చూడండి, సంక్రాంతి అంటే ఒక ముఖ్యమంత్రి తమ స్వస్థలానికి వెళ్ళి అక్కడ గ్రామ ప్రజలతో మమేకమై పండగ జరుపుకోవటం అనేది ఒక గొప్ప ఆనందం అన్నమాట. కానీ మీకు గుర్తుందో లేదో, గత 5 ఏళ్ల కాలంలో వచ్చినటువంటి సంక్రాంతి ఏదైతే ఉందో ఆ సంక్రాంతికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులేంటో మీకు గుర్తున్నాయా? స్వయంగా వెంకటేశ్వర స్వామిని సెట్టింగ్ ఆడ వేసుకోవటం కావచ్చు, లేదా సంక్రాంతి మొత్తం అంతా కూడా ఒక సెటప్ రూపంలో జనాలు డబ్బు ఖర్చు పెట్టి అలా చేశారు. కానీ ఇక్కడ చూడండి ఎంత సాంప్రదాయబద్ధంగా చేస్తున్నారు. అదే అనుభవజ్ఞులకను డబ్బు మతంతో ఉన్నోడికి తేడా అదనమాట. బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్టూన్లు చూడండి ఎలా వేశారో. ఇక్కడ కాంగ్రెస్, ఆప్, బీజేపీ వీళ్ళందరూ గాలిపటాలు ఇవన్నీ వేశారు. కార్టూన్లు రకరకాలుగా వేశారండి. సంక్రాంతి వేడుకల్లో ప్రధాని నిజామాబాద్లో పసుపు బోర్డు. నిజామాబాద్లో పసుపు బోర్డు అంటండి. నేడు వర్చువల్గా ప్రారంభించనున్న పీయూష్ గోయల్ చైర్మన్గా పల్లె గంగారెడ్డి నియామకం. తెలంగాణలోని నిజామాబాద్ జిల్లా రైతుల చిరకాల వాంఛ నెరవేరింది. జాతీయ పసుపు బోర్డును ఇందూరు అంటే నిజామాబాద్లో ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పసుపు బోర్డును ఏర్పాటు చేయనున్నట్లు గత అసెంబ్లీ ఎన్నికల ప్రచారం సందర్భంగా 2023 అక్టోబర్ 1నే మహబూబ్ నగర్ సభలో ప్రధాని మోదీ ప్రకటించారు. ఆ తర్వాత అక్టోబర్ 4న కేంద్ర వాణిజ్య శాఖ దీనిపై గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే బోర్డు ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేసేది అందులో పేర్కొనలేదు. తాజాగా నిజామాబాద్లో బోర్డు ఏర్పాటు చేయనున్నట్లు సోమవారం ప్రకటించింది. అబ్బా, మంచిదండి. బ్రిటన్ విద్యార్థుల హోంవర్క్కు చాట్ జీపీటీ. బ్రిటన్లో పిల్లల చాట్ జీపీటీ సాయంతో హోంవర్క్ పూర్తి చేసేందుకు అనుమతించాలని ఆ దేశ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి అన్నారు. ఆయన బీజేపీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశారు. చాట్ జీపీతో హోంవర్క్ ఏందిరా స్వామి, భలే ఉంది వెరైటీగా.
పర్యాటక శాఖ పేరిట నకిలీ వెబ్సైట్. సూర్యలంకలో కాటేజీలు బుక్ చేసుకుని మోసపోయిన పర్యాటకులు. బాపట్లకు సమీపంలోని సూర్యలంకలో పర్యాటక శాఖ బీచ్ రిసార్టుకు ఉన్న డిమాండ్ను ఆసరాగా చేసుకుని కొందరు నకిలీ వెబ్సైట్లతో పర్యాటకులను మోసగిస్తున్నారు. హైదరాబాద్ తదితర దూర ప్రాంతాల నుంచి ఇటీవల కొందరు సూర్యలంక బీచ్కు వెళ్దామని అక్కడ పర్యాటక శాఖ రిసార్ట్లోని కాటేజీలను ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. అయితే వారు బుక్ చేసుకుంది నకిలీ వెబ్సైట్ అని తెలియక వేలల్లో నష్టపోయారు. తాజాగా ఇద్దరు పర్యాటకులకు ఇలాంటి అనుభవమే ఎదురైంది. హైదరాబాద్కు చెందిన ప్రవీణ్, ఖమ్మంకి చెందిన పీటర్ కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి సంక్రాంతి పండుగ సందర్భంగా సూర్యలంక బీచ్కు వెళ్దామని అక్కడి పర్యాటక శాఖ రిసార్ట్లోని కాటేజీలను ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. దీనికి ఒక్కొక్కరు 15,000 రూపాయల చొప్పున మొత్తం 30,000 రూపాయలు చెల్లించారు. ఇద్దరూ సోమవారం సూర్యలంకలోని పర్యాటక శాఖ బీచ్ రిసార్ట్కు వెళ్లారు. అక్కడ తాము గదులు బుక్ చేసుకున్నట్లు ఫోన్లో ఇచ్చిన సందేశాలను రిసార్ట్ మేనేజర్ అశోక్కు చూపించగా పర్యాటక శాఖ వెబ్సైట్లో మీ పేర్లతో ఎలాంటి గదులు బుక్ కాలేదని ఆయన వారికి తెలిపారు. దాంతో తాము మోసపోయినట్లు బాధితులకు తెలిసింది. దీనిపై పర్యాటక శాఖ మేనేజర్ మాట్లాడుతూ మోసంపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని పర్యాటకులకు సూచించినట్లు తెలిపారు. 10 రోజుల కిందట కూడా హైదరాబాద్కు చెందిన ఓ విలేకరి ఇదే తరహాలో సూర్యలంక బీచ్ రిసార్ట్లో గది కోసం ఆన్లైన్లో బుక్ చేసుకునే క్రమంలో నకిలీ వెబ్సైట్ బారిన పడి 7,800 రూపాయలు పోగొట్టుకున్నారని చెప్పారు. చూడండి, నకిలీ వెబ్సైట్ పర్యాటక రంగాన్నే మోసం చేశారు. యాక్చువల్గా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటం కాదు, కానీ పర్యాటక శాఖ ఓన్గా స్వయంగా కూడా యాక్షన్ తీసుకోవచ్చు. ఆ వెబ్సైట్ ఏంటి అని చెక్ చేయవచ్చు. ఎందుకంటే వాళ్ళ పేరుతోటే మోసం చేశారు కాబట్టి. అజిత్ కుమార్ మరిన్ని విజయాలు సాధించాలి, పవన్ కళ్యాణ్. దుబాయ్లో నిర్వహించిన కారు రేసులో spirit of the race award సాధించిన సినీ నటుడు అజిత్ కుమార్కు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అభినందనలు తెలిపారు. ప్రపంచ వేదికపై భారత పతాకాన్ని ఎగరవేయడం స్ఫూర్తిదాయకమన్నారు. ఈ మేరకు సోమవారం ఎక్స్లో ఆయన కార్యాలయం పోస్ట్ చేసింది. తూర్పు ఉక్రెయిన్పై పట్టు బిగుస్తున్న రష్యా. మృతి చెందిన మావోయిస్టుల గుర్తింపు. మెయిన్ వార్తలు అంటే ఇంతేనండి, ఇంకేం లేవు వాస్తవానికి. చూద్దాం, అన్నీ పండగ వాతావరణం కదా, పండగ ఆఫర్లు ఇవి. విభేదాలు లేవు, కలిసి పనిచేస్తున్నాం. 6 నెలల్లో ఎన్నో సంస్కరణలు తెచ్చాం. లడ్డు అన్నప్రసాదాల్లో నాణ్యత పెంచాం. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట దెబ్బతీసేలా ప్రచారం చేస్తున్నారు. మేం ఎవరికీ బినామీలం కాదు, వ్యక్తిగత ప్రయోజనాలు లేవు. సంయుక్త సమావేశంలో చైర్మన్ బిఆర్ నాయుడు, ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి. ఇంతకు ముందుగా అంటే గత కొంతకాలంగా అక్కడ చైర్మన్ కను ఈవోకి ఏదో విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాల కారణంగానే ఆ పటిష్టమైనటువంటి భద్రతలు ఏర్పాటు చేయలేకపోయారు, దాని వైఫల్యమే తొక్కిసలాట జరిగిందని చెప్పి రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి కదా. ఆ ప్రచారాలలో భాగంగానే వీళ్ళు పత్రికల సమావేశం ఏర్పాటు చేసి మాకు ఎలాంటి విభేదాలు లేవండి, ఇక్కడ మేమంతా కలిసి పనిచేస్తున్నాం, లడ్డు అన్నప్రసాదాల్లో కూడా నాణ్యత పెంచాం, ఈ రకంగా చెప్తున్నారనమాట. వార్తలోకి వెళ్తే ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానంలో అధికారులు ధర్మకర్తల మండలి మధ్య సమన్వయం లేదంటూ సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు, ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి భక్తులకు విజ్ఞప్తి చేశారు. తమ మధ్య విభేదాలు ఉన్నాయన్నది వాస్తవం కాదని, తిరుమల ప్రతిష్టను దెబ్బతీసేందుకు ఇలాంటి ప్రచారం చేస్తున్నారని వారు పేర్కొన్నారు. వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల జారీ సందర్భంగా జనవరి 8న దురదృష్టకర ఘటన చోటు చేసుకుందని, బాధిత కుటుంబాలకు పరిహారం అందించే చర్యలు చేపట్టామని వివరించారు. ఇలాంటివి పునరావృతం కాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. 4 రోజులుగా రోజుకు 60,000 నుంచి 70,000 మంది శ్రీవారి దర్శనం చేసుకుంటున్నారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాలేదు అని సోమవారం తిరుమలలోని అన్నమయ్య భవనంలో సంయుక్తంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో చెప్పారు. చైర్మన్ను ఏకవచనంతో నేను పిలవలేదు అని శ్యామలరావు గారు చెప్పారు. హిందువుల మనోభావాలు దెబ్బతీయకండి అని బిఆర్ నాయుడు గారు అన్నారు. పారదర్శకతకు యత్నం వెంకయ్య చౌదరి గారు. ఓకే. పల్లె ముంగిట్లో గోకులం, కూటమి ప్రభుత్వంలో మళ్లీ కలకల, జోరుగా పశువులు, గొర్రెల మేకల షెడ్యూలు, భారీగా దరఖాస్తులు, 12,554 చోట్ల నిర్మాణాలు పూర్తి. చిత్తూరు జిల్లా గుడిపాల మండలం కుప్పనిగానిపల్లెలో నిర్మించిన గోకులం షెడ్డు. ఢిల్లీ ఎన్నికల్లో దళిత ఓట్లపై భాజపా గురి. గోదారమ్మ ఒడిలో హైలెస్సో హైలెస్సా. ఘనంగా ముగిసిన పడవ పోటీలు. కోనసీమ అందాలను మరింత శోభాయమానం చేసేలా ఈ ఏడాది నిర్వహించిన Sir Arthur Cotton Godavari trophy Sankranti సంబరాల ప్రకారం పోటీలు ఆద్యంతం అదరహో అన్నట్లే సాగాయి. 3 రోజుల పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం బొబ్బర్లంక ప్రధాన కాలువలో కేరళ తరహాలో సాగిన పడవల పోటీలు సోమవారం ఘనంగా ముగిశాయి. నువ్వా నేనా అన్నట్లుగా సాగిన డ్రాగన్ పడవ పోటీల్లో 6 జట్లు పోటీ పడగా జంగారెడ్డిగూడెం జైంట్స్, పల్నాడు థండర్స్ జట్లు సంయుక్తంగా మొదటి బహుమతి సాధించాయి. వీరికి చెరో లక్ష రూపాయల నగదు బహుమతితో పాటు ట్రోఫీ అందించారు. సూపర్. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ చంద్రన్ని నియమించారంటండి. కొలిజియం సిఫార్సుకు కేంద్రం ఆమోదం. 12 మంది ఎర్రచందనం దొంగల అరెస్ట్ అంట. వేడుకగా భోగిమంటలు. భోగిమంటల గురించి రాశారు. ఎక్కువ వార్తలు ఏం లేవు పెద్దగా. అభ్యంతరాలు లేని ప్రభుత్వ భూములు క్రమబద్ధీకరణకు చర్యలు. సర్కారు గుర్తించిన స్థలాలపై దృష్టి. ఉచితంగా క్రమబద్ధీకరించే స్థల విస్తీర్ణము పెంచే అవకాశం. కూటమి ప్రభుత్వ కసరత్తు.
రూపాయి పేరుతో వైకాపా టోకరా. ఆక్రమించుకున్న స్థలం 100 చదరపు గజాల వరకు ఉంటే రూపాయికే క్రమబద్ధీకరించనున్నట్లు నాటి వైకాపా ప్రభుత్వం తొలుత చెప్పింది. 2021 ఆగస్టులో జారీ చేసిన ఉత్తర్వులో దాన్ని 75 చదరపు గజాలకు కుదించింది. అంతకు మించితే మొత్తం విస్తీర్ణం మూల విలువలో 75% అంటే 151 నుంచి 300 చదరపు గజాలు ఉంటే 100% రుసుము చెల్లించాలని షరతులు పెట్టింది. దీనికి లబ్ధిదారుల నుంచి అంతగా స్పందన రాలేదు. దీంతో 2023 ఫిబ్రవరిలో మరోసారి కొత్తగా ఉత్తర్వులు ఇచ్చింది. అందులో 100 చదరపు గజాల వరకు ఉచితంగా క్రమబద్ధీకరించి డీ పట్టా అందజేస్తామంది. రకరకాలండి రుసుములు చెల్లించుకునే వాళ్ళకి. కార్ల తాళాలు చూపి 100 కోట్లు కొల్లగొట్టి బా. నకిలీ వెబ్సైట్తో క్రిప్టో మాయాజాలం. సింగపూర్, దుబాయ్లోనూ ఆర్భాటపు ప్రచారం. బీబీఆర్ కాయిన్ పేరుతో మోసంలో రమేష్ లీలలు బహిర్గతం. బీబీఆర్ కాయిన్ పేరిట కోట్లలో వసూలు చేసి మోసానికి పాల్పడిన కుర్రిమెల్ల రమేష్ గౌడ్ లీలలు ఒక్కోటిగా వెలువడుతున్నాయి. క్రిప్టో కరెన్సీ వ్యాపారం పేరిట పెట్టుబడులను ఆకర్షించేందుకు రమేష్ గౌడ్ తన బృందంతో ఆర్భాటంగా ప్రచారాలు చేసినట్లు సిఐడి పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. సింగపూర్, దుబాయ్లోనూ అట్టహాసంగా సమావేశాలు నిర్వహించి వినియోగదారులను భారీగా ఆకర్షించినట్లు గుర్తించారు. ఈ క్రమంలో కోట్ల రూపాయల్లో వచ్చిన పెట్టుబడులతో రమేష్ బృందం క్రిప్టో కరెన్సీని కొనుగోలు చేయకుండా సంస్థ పేరిట నకిలీ వెబ్సైట్తో మాయాజాలానికి పాల్పడినట్లు వెల్లడైంది. ప్రతి వినియోగదారుడికి యూజర్ ఐడీలు, పాస్వర్డ్లు సృష్టించి నకిలీ వెబ్సైట్ను యాక్సెస్ ఇచ్చారు. అందులో వారి పేరిట పెట్టుబడులు, లాభాల వివరాలు కనిపించేలా చూశారు. సంస్థలో చేరి పెట్టుబడులు పెట్టిన తొలినాళ్లలో డబ్బులను ఉపసంహరించుకునే వెసులుబాటును కల్పించడం ద్వారా నమ్మకం చూరగొన్నారు. సంస్థలో చేరిన సభ్యుల ద్వారా మరికొందరిని చేర్పించేలా ప్రోత్సహించి నిషేధిత గొలుసుకట్టు వ్యాపారానికి సైతం తెరలేపారు. అలా సుమారు 100 కోట్ల రూపాయల మేర పెట్టుబడులు వచ్చాక బోర్డు తిప్పేశారు. తొలుత వెబ్సైట్ హ్యాక్ అయిందని, తర్వాత వైరస్ బారిన పడిందని కట్టుకథలు చెప్పి చివరికి ముఖం చాటేశారు. ఈ క్రమంలోనే కరీంనగర్కి చెందిన మనోజ్ కుమార్ ఇచ్చిన ఫిర్యాదులో సిఐడి పోలీసులు రంగంలోకి దిగి 2 రోజుల క్రితం సూత్రధారి రమేష్ గౌడ్ను అరెస్ట్ చేశారు. ఈ మోసంలో రమేష్ గౌడ్ కుటుంబ సభ్యులు, డ్రైవర్ పాత్రను తెలుసుకోవడానికి విచారణ చేస్తున్నారు. అదండి పరిస్థితి. సమ్మిళిత దృష్టితోనే సుస్థిర అభివృద్ధి. వాతావరణ మార్పులు, మానవ తప్పిదాలతో క్షీణిస్తున్న జీవ వైవిధ్యం ఐపీబీఎస్ నివేదికలో వెల్లడి. వాతావరణ వైవిధ్యం వల్ల జీవన ఉపాధికి కష్టమైపోతుందంటండి. రోదసిలో పెరిగిన పాలకూర. అమిటీ విశ్వవిద్యాలయ పరిశోధకులు రోదసిలోకి పంపిన పాలకూర కణజాలంలో వృద్ధి జాడలు కనిపించాయి. దీంతో వ్యోమగాముల కోసం పంటల సాగుపై ఆశలు చిగురించాయి. గత నెల 30న PSLV C60 రాకెట్లోని నాలుగో దశ Amity plant experiment module in space అనే సాధనాన్ని పంపారు. అందులో పాలకూర కణజాలం ఉంది. సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో మొక్కల ఎదుగుదల తీరుతెన్నులు పరిశీలించడం దీని ఉద్దేశం. ఓకే. భక్త జనసంద్రం త్రివేణి సంగమం.
కత్తులు దూసిన కోళ్లు, భారీగా చేతులు మారిన నోట్ల కట్టలు. పలు జిల్లాల్లో జోరుగా కోడి పందాలు, జూద క్రీడలు. బా, ఎంత డబ్బో చూడండి. డప్పు కొట్టి కోడిని పట్టి హోంమంత్రి అనిత సంక్రాంతి సంబరాలు. కానీ వీళ్ళు కూడా ఇలా కోడి పందాలు ఆడితే ఎంత మాత్రం సబబది. మా దేశాన్ని ఎన్నటికీ విక్రయానికి పెట్టం. ఆవు దూడకు శునకం మురిపాలు. చూడండి, ఒక కుక్క ఆవు దూడకి పాలు పడుతుందండి. రాజ్యసభ మాజీ సభ్యుడు రాజశేఖరం కన్నుమూత. చిన్న ఎత్తిపోతలకు 948 కోట్లు అవసరం. ప్రైవేటు భాగస్వామ్యం కోసం కసరత్తు. ఆ నిధులుంటే 3 లక్షల ఎకరాలకు నీళ్లు. కృష్ణా జలాలపై ప్రధాన వాదనలెలా? 16, 17 తేదీల్లో బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ ఎదుట వాదనలు. రెండు రాష్ట్రాలకు కీలకం కానున్న నిర్ణయం. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం. సాక్షి మెయిన్ పేజీ వార్తలండి. అన్నదాత ఇంట కానరాని సంక్రాంతి. పెట్టుబడి సాయం కోసం 50 లక్షల మంది రైతులు ఎదురుచూపు. కత్తులు దూసిన కోళ్లు. ఉమ్మడి గోదావరి, కృష్ణా జిల్లాల్లో హైటెక్ హంగులతో బర్రెలు ఏర్పాటు. గోండాలు జోదాల జాతర కూడా. తొలి రోజే 1.5 కోటి మంది అంటండి మహాకుంభమేళాకు పోటెత్తిన భక్తులు. తిరుమల లడ్డూ విక్రయ కేంద్రంలో అగ్ని ప్రమాదం. మంటలను అదుపు చేసిన సిబ్బంది. షార్ట్ సర్క్యూట్ కారణమన్న టీటీడీ. చచ్చినా తగ్గేదేలా. పందెంలో వీరమరణం పొందిన పుంజులకు గిరాకీ. ఒక్కొక్కటి 4,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు. బర్రెల వద్ద మాంసాహార ప్రియులు కోలాహలం. పండక్కి వచ్చిన బంధుమిత్రులకు వడ్డించేందుకు తహతహ. నేతలు, పోలీసులు, అధికారులకు మామూళ్లతో పాటు కానుకగా కోజాలు. తెలుగు ప్రజలకు జగన్ సంక్రాంతి శుభాకాంక్షలు.
అమరావతి ముంపు టెండర్లలో అక్రమాల వరద. ముంపు నివారణకు 3 ప్యాకేజీల కింద టెండర్ నోటిఫికేషన్. 3 ప్యాకేజీల కాంట్రాక్టు విలువ 1404.14 కోట్లుగా నిర్ధారణ. అంచనా వ్యయం 701.8 కోట్లకు మించరాదంటున్న రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లు. ముందే ఎంపిక చేసిన కాంట్రాక్ట్ సంస్థలకే పనులు దక్కేలా నిబంధనలు. కాంట్రాక్టు విలువ కంటే అధిక ధరలకు కాంట్రాక్ట్ సంస్థలకు అప్పగించేందుకు ప్రణాళిక. పెంచేసిన అంచనా వ్యయాన్ని కమిషన్ల రూపంలో రాబట్టుకునే ఎత్తుగడ. ప్రతి దానిలోనూ ఏడిపోయానండి. అభివృద్ధి చూసి ఓర్వలేని తనం అంటారు దాన్ని. భోగి మంటల్లో విద్యుత్ బిల్లుల దహనం. కరెంటు ఛార్జీల భారంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నిరసన. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో భోగి మంటల్లో విద్యుత్ బిల్లులు వేస్తూ నిరసన తెలుపుతున్న ప్రజలు. మాజీ ఎమ్మెల్యే శంకర్రావు కార్యాలయంపై దాడి, తీవ్రంగా గాయపడిన ఆఫీసు సిబ్బంది. తెలుగుదేశం వాళ్ళు దాడి చేశారని రాస్తారు, అంతకుమించి ఏమీ ఉండదు వీళ్ళకి. సాక్షిలో వచ్చినటువంటి వార్తలు అవేనండి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు అంటే ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మార్కెట్లో చమురు మంటలు. కో అంటే కోట్లు. తొలి రోజే 300 కోట్ల రూపాయల పందాలు. గోదావరి సహా పలు జిల్లాల్లో కోడి పందాల జోరు. పందెం రాయుళ్ల హుషారు, కొందరికి బుల్లెట్ల కానుక. లక్షల సంఖ్యలో తరలివచ్చిన జనం, ఎటు చూసినా సంక్రాంతి సంస్కృతి. పులివెందులకు పాకిన పందాలు. పండుగ వచ్చింది, గత సర్కారు పెండింగ్కు మోక్షం. సంక్రాంతి వేళ ఖాతాల్లోకి సొమ్ము. కూటమి ప్రభుత్వంతో రైతులంతా హ్యాపీ. కానీ సాక్షిలు ఏమి రాశారు? రైతులకు దక్కని సంక్రాంతి పండగ అంట. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వంతో రైతులంతా హ్యాపీ అని రాశారు. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.